చందుర్తి మండల కేంద్రంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చందుర్తి శాఖ ఆధ్వర్యంలో స్థానిక మార్కండేయ ఆలయంలో అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మండల ప్రముఖ లక్కర్స్ శశికుమార్, సర్పంచ్ సిరికొండ ప్రేమలత శ్రీనివాస్, మార్తా సత్తయ్య మాట్లాడుతూ దాదాపు ఐదు వందల సంవత్సరాల హిందువుల కల సాకారమైన వేళ ఈ రోజు అని ఈ సందర్భంగా మార్కండేయ ఆలయంలో పూజ, భజన కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా పారాయణం, రామనామం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా అందరూ కూడా ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి ప్రతి ఇంటి దగ్గర ఐదు దీపాలను వెలిగించి రామనామ స్మరణ చేయాలని తెలియజేశారు. పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు పంపించిన అయోధ్య రామమందిర ఫోటోస్ కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ చిరం తిరుపతి, పోంచెట్టి రాకేష్, వెంకటేష్, రాము, సాగర్, గణేష్, శ్రీనివాస్, మహేందర్, సాయి, తిరుపతి, ఇంకా తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక మార్కండ ఆలయంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సందర్భంగా ఇక్కడ మార్కండ ఆలయంలో ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు, ఎల్ఈడి స్క్రీన్ ద్వారా లైవ్ ప్రత్యక్ష ప్రసారం, హనుమాన్ చాలీసా పారాయణం, రామనామ మంత్రం జపించడం జరిగింది. భజన మండలి వాళ్ళు వచ్చి చాలా అంగరంగ వైభవంగా భజన కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఈరోజు బా హనుమాన్ టెంపుల్ నుంచి మన అయోధ్య సీతారాముల ఫోటోను ఎదుర్కొని ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మండల కేంద్రంలో మన ఎప్పుడెప్పుడు అని ఐదు వందల యాభై సుమారు ఐదు వందల యాభై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మన హిందూ బాంధవులందరికీ ఈ రోజు నిజంగా మర్చిపోరని రోజు. మన అయోధ్యలో శ్రీరాముడు జన్మించిన జన్మస్థలమైనటువంటి అయోధ్యలో శ్రీ బాలరాముని బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఈరోజు ఇరవై రెండు జనవరి అనగా ఈరోజు ప్రతిష్ఠించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ప్రధాని మోదీ గారు, అలాగే యూపీ సీఎం యోగి గారు, మోహన్ భగవత్ గారు, అలాగే గవర్నర్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే దాని లైవ్ టెలికాస్ట్ మా చందుర్తి మండల కేంద్రంలో అంగరంగ వైభవంగా ఈ మార్కండ ఆలయ ఆవరణంలో లైవ్ టెలికాస్ట్ కూడా జరిగింది. మా సీతారాముల చంద్రస్వామి మా హనుమాన్ ఆలయం నుంచి వెళ్ళి మార్కండేయ స్వామి ఆలయం వరకు అంగరంగ వైభవంగా ర్యాలీ ద్వారా ఎదుర్కొని ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ ఇవి మన లైవ్ను అందరూ మా గ్రామ ప్రజలందరూ వీక్షించి తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని అన్నద అన్న అన్న అన్నదాన వితరణ కూడా స్వీకరించడం జరిగింది. మా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు అయోధ్య రామ మందిరం టెంపుల్ ప్రతిమ కూడా మా గ్రామ ప్రజలకు వితరణ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరికీ, మా చందుర్తి గ్రామ ప్రజలందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరోమారు రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈరోజు మరి అయోధ్యలో దివ్యమైన భవ్యమైన ఆలయ నిర్మాణం పూర్తయిన సందర్భంగా మరి అక్కడ బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ మన దేశ ప్రధానమంత్రి చేయడం జరిగింది. మరి ఆ యొక్క ప్రాణప్రతిష్ఠ రాములవారి ప్రాణప్రతిష్ఠ పురస్కరించుకొని మరి చందుర్తి మండల కేంద్రంలోని మరి గ్రామ ప్రజలతో గ్రామ ప్రజలందరితో కలిసి ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి ఆ యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్లో తిలకించడం జరిగింది. మరి అలాగే ఇక్కడ శ్రీరాముల వారికి ప్రత్యేక పూజలు పూజలు నిర్వహించి మార్కండేయ ఆలయంలోని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చేసినటువంటి భక్తులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రతి గడప గడపలో మరి రాముల వారిని ఆహ్వానించే విధంగా మరి ప్రతి ఒక్కరూ ఆరు దీపాలు వెలిగించాలి, మరి ప్రతి ఇంటిలో వెలిగించాలని మొన్ననే చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ చేయాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొని పునీతులైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.